జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి సంస్థ వ్యవస్థాపకురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బడంగ్పేటలోని రంగారెడ్డి జిల్లా గ్రంథాలయాన్ని సందర్శించారు. అక్కడ విద్యార్థులతో ఆమె మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ, ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులు అనిశ్చితిలో ఉండకుండా ప్రతి సంవత్సరం ఏ నెలలో ఏ పరీక్ష జరుగుతుందో ముందుగానే ప్రకటించేలా స్పష్టమైన జాబ్ క్యాలెండర్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పరీక్షల్లో చోటు చేసుకున్న అవకతవకలు యువతల్లో నిరాశను పెంచుతున్నాయని, యువత భవిష్యత్తు ఆడుకునే ఇలాంటి తప్పిదాలు జరగకుండా పరీక్షల నిర్వహణ వ్యవస్థను పూర్తిగా పారదర్శకంగా మార్చాల్సిన అవసరం ఉందన్నారు. సిలబస్ను తరచుగా మార్చడం వల్ల విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సంవత్సరం ముందు సిలబస్ మార్పు దిశగా నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. జిల్లా, మండల కేంద్రంలో ఉన్న గ్రంథాలయాలకు ఉదయం నుంచి రాత్రి వరకు చదువుకోవడానికి వస్తున్న అభ్యర్థులకు మధ్యాహ్న భోజన ప్రభుత్వం కల్పించాలని, యూపీఎస్సీ తరహాలో ఎలాంటి తప్పులు లేకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరపున రిక్రూట్మెంట్ చేసుకోవాలని డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగ నియామకాలపై తప్పు చేసిందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని ఆమె అన్నారు.
భర్తీ చేస్తే ఏంటంటే ఎంత బీఈడీ క్యాండిడేట్తో భర్తీ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ పోస్టులు కనబడతాయి, మాకు న్యాయం జరుగుతుంది. ఇప్పుడు వేరే వేరే నోటిఫికేషన్ ఇవ్వడం వల్ల ఏంటంటే దాంట్లో ఉద్యోగం నచ్చకపోతే మళ్ళీ దీంట్లో రాదు, అది బ్యాక్లాగ్ ఉండిపోతుంది, ఇక్కడ ఒక నిరుద్యోగికి అన్యాయం జరుగుతూ ఉంది. అందుకనే ఈ అన్నీ కలిపి ఒకటే, అన్ని సిలబస్ కూడా ఒకటే, ఎగ్జామ్ ఒకటే, సిలబస్ ఒకటే, ప్యాటర్న్ మొత్తం ఒకటే. బట్ మాకు వేరు వేరు పెట్టడం వల్ల ఏంటంటే మాకు చాలా అన్యాయం జరుగుతుంది. దీని గురించి మేము చర్చించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎప్పటి నుంచో కొట్లాడుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ డిఎస్సిలో 2 సార్లు ప్రమోషన్ ఇచ్చారు టీచర్లకు, 2 సార్లు. లాస్ట్ టైం డిఎస్సి అయిపోయిన తర్వాత 22,000కి ఒకసారి ప్రమోషన్ ఇచ్చారు, మొన్న కూడా ఒకసారి ప్రమోషన్ ఇచ్చారు 4,000. అయితే అప్పుడు ప్రమోషన్ ఇచ్చిన అప్పుడు ఎగ్జిక్యూటివ్ వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్గా 18,000 ప్రమోషన్ ఇచ్చారు. అది 70% వాళ్ళ ప్రకారం చూసుకున్నా కూడా మా శాతం ద్వారా మనం భర్తీ చేస్తే 30% చూసుకుంటే 9,000 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా మొన్న కూడా భర్తీ చేసిన దాంట్లో.
జై తెలంగాణ. ఇవాళ బడంగ్పేట్ లైబ్రరీ దగ్గర ఉన్నాం. ప్రతి జిల్లాలో జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఎక్కడికి పోయినా ఆ జిల్లాలో లైబ్రరీకి వెళ్ళి స్టూడెంట్స్ తో ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నాం. ఒకటే ఒక డిమాండ్, ఎగ్జామ్స్ అనేటటువంటివి పర్ఫెక్ట్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా కండక్ట్ చేసుకోగలగాలి ఒకటి. రెండు, ఒక జాబ్ క్యాలెండర్ అంటూ ఉంటే ఏ నెలలో ఏ ఎగ్జామ్ వస్తుంది అనేటటువంటి విషయం విద్యార్థులకు తెలిసి ఉంటే ప్రిపేర్ అవుతారు ముందే, కాబట్టి జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఇవ్వాలి. మూడు, ఎప్పుడు పడితే అప్పుడు సిలబస్ కోసం ఒక కొత్త కమిటీ వేసి సిలబస్ మారుస్తూ విద్యార్థులు ఇబ్బంది పెడతా ఉన్నారు కాబట్టి డెఫినెట్ గా ఎగ్జామ్ ఇచ్చే కన్నా కొంచెం టైం ఇచ్చి అట్లీస్ట్ 1 ఇయర్ ముందు సిలబస్ మారిస్తే ప్రిపేర్ అయ్యే ఆస్కారం ఉంటదని చెప్తా ఉన్నారు. నాలుగు, ఏ జిల్లాకు పోయినా విద్యార్థులు ఒకటే మాట అడుగుతున్నారు, మేము పొద్దున మండల కేంద్రాల నుంచి బస్సు కట్టుకొని 6ంటికి వస్తే రాత్రి 8ంటికో 9ంటికో ఇంటికి పోతాం కాబట్టి లైబ్రరీస్ లో మిడ్ డే మీల్స్ లాంటి ప్రోగ్రామ్ ఇంక్లూడ్ చేయాలి, అది కూడా లైబ్రరీ లోపల పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అంతకుముందు 5 రూపీ భోజనం పెట్టే వాళ్ళు చాలా చోట్ల, ఇప్పుడు బడంగ్పేటలో 5 రూపీ భోజనం పెడుతున్నారు కానీ బయట పెడుతున్నారు, గేట్ బయట. దాంతో విద్యార్థులకు సెపరేట్ గా ఫెసిలిటీ లేకుండా పోయింది కాబట్టి అదొకటి అడుగుతున్నారు. అల్టిమేట్ గా మనం అనుకునేది ఒకటే, విద్యార్థులే తెలంగాణ భవిష్యత్ అని నమ్ముతాం కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి బ్రైట్ విద్యార్థులు రేపటి నాడు మన పరిపాలనలోకి రావాలి. వాళ్ళ ఎగ్జామ్స్ మెరిట్ బేసిస్ మీద పాస్ అయ్యి చక్కటి పరిపాలన తెలంగాణకు అందించాలంటే మాత్రం ముందు వాళ్ళకు ఒక స్పష్టత ఇవ్వాలి. యూపీఎస్సి తరహాలో ఎటువంటి మిస్టేక్స్ లేకుండా పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరఫున రిక్రూట్మెంట్స్ జరగాలనేటటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఎస్, అంతకుముందు గవర్నమెంట్ తప్పు చేసిందని చెప్పి కొత్త గవర్నమెంట్ చాలా రకాల ప్రామిసులు చేసి అలా అధికారంలోకి వచ్చింది. 2 సంవత్సరాలు అయిపోయింది. 2 సంవత్సరాల్లో కనీసం ఇవి మార్చడానికి స్టెప్స్ కూడా తీసుకోవడం లేదు, పట్టించుకోవడం లేదు. మొన్నటికి మొన్న గ్రూప్ 1 అభ్యర్థులు బాధపడుతుంటే తప్పులు జరిగినాయంటే గవర్నమెంట్ భేషజాలకు పోతుంది తప్పితే ఎగ్జామ్స్ రద్దు చేయట్లేదు. సో అల్టిమేట్ గా మేము కోరేది ఒకటే, విద్యార్థులకు జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, సిలబస్ ముందే డిసైడ్ చేసి ఇవ్వండి, తప్పులు లేకుండా రెండు రెండు సార్లు ఒకటే పరీక్ష రాసేటటువంటి పరిస్థితి రాకుండా చూడండి. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.